తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, నా చుట్టూరా చెట్లు, ఈ చెట్లలో ఏం చేస్తా ఉన్నాం అని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నాను. సో మరొకసారి నేను ప్రతాప్ రెడ్డి సార్ గారి ఫామ్కి రావడం జరిగింది. సో బేసిక్గా మనం సమ్మర్ ఫ్రూట్గా తీసుకునేటువంటి అల్లనేరేడు చెట్లకు సంబంధించి నేరేడు పళ్ళ చెట్ల దగ్గర ఉన్నాము. సో ఈ చెట్లకు సంబంధించి చూస్తే చాలా పూత కనిపిస్తూ ఉంది మనకి. ఒకసారి సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్.
సమ్మర్లో కూడా మీరు అలుపు లేకుండా అల్లనేరేడు చెట్లలో బిజీగా ఉన్నారు.
అట్లని కాదు, నా favourite fruit.
Yeah sir, ఏంటి సార్ ఈసారి క్రాప్ బాగా వచ్చినట్టు అనిపిస్తుంది?
Every year it is developing, పెరుగుతుంది. ఇది యాక్చువల్లీ నాకు మొదట పైన వేసాను. That is almost ఇది fourth year completed. Fourth year complete అయ్యి ఫిఫ్త్ ఇయర్లో ఉన్నాం. దాని తర్వాత ఇంకో క్రాప్ వేసాను. దాన్ని పెద్ద నేరేడు, మధ్య నేరేడు, ఇది చిన్న నేరేడు. దాని మధ్యలో అంతకుముందు నాకు దానిమ్మ, పపాయి ఉండే, అది తీసేసి మళ్ళీ అక్కడ నేరేడు వేసాను. తర్వాత ఇక్కడ నేరేడు వేసాను. యాక్చువల్లీ నాకు పైన ఉన్న దాంట్లో ఏమంటే నాకు సౌడ్ ఎక్కువ ఉంది, pH value is more. So A crop వేయాలి, ఏ క్రాప్ వేయాలంటే ఈ ఎక్కువ పిహెచ్ వాల్యూ ఉన్న దాంట్లో నువ్వు మనకు వచ్చే పంటలు ఏమేమంటే నేరేడు, జామ, సీతాఫల్, ఖర్జూరం, రేగి, ఇవే వస్తాయి. కనుక I thought of going for నేరేడు. సో నేరేడు వేసాను, అది బాగా వచ్చింది. ఇది అన్నిటికంటే యంగ్, ఇది థర్డ్ ఇయర్ కంప్లీట్ అయింది. దీన్ని లాస్ట్ ఇయర్ కొంత క్రాప్ తీసుకున్నా, ఈ ఇయర్ మళ్ళీ వచ్చింది. యాక్చువల్లీ పైన ఉంది, మళ్ళీ మీకు చూపెడతాను పైన వచ్చింది. అండ్ ఇందులో ఏమంటే ఈ పాలినేషన్ ఇది ఎక్కువ కావాలా?
నేను కూడా బీ బాక్సెస్ చూస్తా ఉన్నా. సార్ ఏంది మళ్ళీ బీకి సంబంధించి ఏమన్నా హనీకి సంబంధించి ఏమన్నా స్టార్ట్ చేసిండా అని చెప్పేసి షాక్ ఉన్నా.
లేదు లేదు, ఈ పాలినేషన్ కోసం మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి వాళ్ళకి చెప్పి అదే పని ఇక్కడ పెట్టించినది. అందులో ఈ నేరేడులో వచ్చిన హనీ చాలా బాగుంటుంది, డిట్టో నేరేడు మాదిరి ఉంటుంది.
అవును.
నాకు అడ్వాంటేజ్ అంటే pollination will be more.
So దానివల్ల క్రాప్ కూడా ఎక్కువ వస్తుంది.
ఇక్కడ పెట్టిన box will go for 1 kilometre దాకా పోతాయి బీస్.
అవును.
సో ఇది ఎలిగేట్ ఆల్రెడీ 50% అయింది. ఇంకా నాకు ఇది ఇంకా ఒక 10-15 రోజులు ఉంటుంది అనుకుంటున్నాను కాయలు కావడానికి.
సో ఇంకెన్ని రోజులలో వస్తుంది సార్ ఈ క్రాప్?
ఇది నెక్స్ట్ మంత్కి వచ్చేస్తుంది, స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఇంకా రోజు పెంచడమే ఉంటుంది. ఒక నెల రోజులు, 15-20 రోజులు మాకు ఇదే పని ఉంటుంది. రోజు 30-40 మంది కావాలి రోజు.
సో ఈసారి మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ మనకు మొత్తం?
ఇది నాకు 1200 చెట్లు ఉన్నాయి.
సో 1200 చెట్లు అంటే ఎంతవరకు రావచ్చు మనకు క్రాప్?
నాకు ఇది మినిమం ఇది ఇట్లా ఇవంటే ఇంకా తక్కువ ఉంది, ఇంకా దీనికంటే ఇంకా పైన ఇంకా చాలా బాగుంది. 5 to 6 crates వస్తాయి, అంటే 60-70 కేజీలు ప్లాంట్కు 4 నుంచి 3000 to 5000, 6000 దాకా వస్తుంది.
ఓకే. సో ఇప్పుడు ఈ పాలినేషన్ జరగడం వల్ల సో బెనిఫిట్ ఏంటి సార్? ఎంతవరకు ఇంకా ఎంత ఇంక్రీజ్ అవుతుంది పాలినేషన్ వల్ల క్రాప్?
డెఫినెట్గా 40 to 50% it will be more. And న్యాచురల్గా జరిగేదానికంటే ఇవి కూడా ఇది న్యాచురల్గా జరిగే పాలినేషన్. కొన్ని రాలిపోవడం కాకపోవడం ఇవన్నీ అయితే, but when we get this thing It will 100% pollination అవుతుంది, కాయలు చాలా బాగా వస్తుంది.
సో బేసిక్గా మీరు ఎప్పటికీ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ ట్రీస్ పెడుతూ ఉంటారు. సో ఫ్రూట్స్లో కానివ్వండి లేదా ఎందులోనైనా కొంచెం డిఫరెన్స్. ఈ నేరేడులో ఏమైనా వెరైటీస్ ఉన్నాయా?
ఇప్పుడు ఇక్కడ ఉండేది this is Bagdoli variety. Bagdoli is number 1 variety. Bagdoli తర్వాత ఏదైనా ఎవడేం చెప్పినా నా దగ్గర ఇంకా సర్ ఆటర్ కాటన్ ఉంది, వైట్ నేరేడ్ ఉంది. వైట్ నేరేడ్ ఆల్రెడీ క్రాప్ కూడా ఉంది ఫుల్ కాయలతోటి. బట్ అవన్నీ ఉండవు, సస్టైన్ కాదు. Because life, I mean shelf life చాలా తక్కువ వాటికి. అండ్ నేను తర్వాత ఇప్పుడు కొత్తగా థాయిలో రెడ్ నేరేడు కూడా వస్తుంది.
రెడ్ కలర్,
రెడ్ కలర్ అది కూడా తెప్పిస్తున్నా. 10 kg అంటే 10 pieces per kg.
Okay, అంటే మినిమం సైజ్ వస్తూ
అది వస్తుందని చెప్పాడు, వాడు చెప్పాడు, నేను తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా వేస్తాను అది కూడా. రెడ్ ఒకటి వస్తుంది. తర్వాత వైట్ నేరేడు ఆల్రెడీ ఫ్రూటింగ్ ఉంది, ఫ్రూట్స్ కూడా తినొచ్చు. ఇప్పుడు మీరు చూపెడతాను.
ఓకే,
అది ఈ బీస్ అయితే పాలినేషన్ కోసం పెట్టు.
మీది నిజంగా కూడా చాలా మంచి ఆలోచన సార్. ఎందుకంటే ఈ పాలినేషన్ జరగడం వల్ల ఏంటంటే చాలా మంది రైతులకి ఏంటంటే ఒక భయం అనేది ఉంది,
ఇక్కడ ఉన్నాం కదా, ఒకటి ఏమన్నా కొట్టిందా? ఏది కొట్టలేదు.
వీటి వల్ల ఏంటంటే చాలా మంది భయపడుతున్నారు, అవి ఎక్కడ కుడతాయి, అటాక్ చేస్తే కావచ్చు అన్నటువంటి భయంతో చాలా మంది పెట్టట్లేదు. వీటి పెట్టడం వల్ల ఎక్కువ క్రాప్ కూడా మన చేతికి వస్తుంది.
వైట్ నేరేడు, ఇది వైట్ నేరేడు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, అది బౌడోలి వెరైటీ. తర్వాత 10 kg నేరేడు ఒకటి ఉంది. తర్వాత ఇది వచ్చేసేసి సర్ ఆటర్ కాటన్ నేరేడు ఒకటి వేసాము. ఇది తెల్ల నేరేడు. ఇది ఫస్ట్ ఇయర్ నుంచే క్రాప్ వస్తుంది. కానీ షెల్ లైఫ్ తక్కువ, కాయ చిన్నగా ఉంటుంది అండ్ స్వీట్నెస్ ఉంటుంది. కానీ కమర్షియల్ ఏమి అమ్ముడు పోదు, చాలామంది తెలియదు. తెల్లగా కూడా వస్తుందని అది చాలామంది తెలియదు. ఇది వైట్ నేరేడు ప్లస్ నాకు రేపు మళ్ళీ రేపు ఎర్ర నేరేడు వస్తుంది, తైవాన్ రెడ్.
వైట్ గురించే జనాలకు తెలియదు, ఇప్పుడు రెడ్ తీసుకొస్తే ఇంకా షాక్ అవుతాను.
<laughs> నేను ఏదున్నా ఫస్ట్ తెప్పియడమే, ఏమన్నా కానీ.
నేను అంటే మనం ఓపెన్ చేస్తే కూడా కంప్లీట్గా వైట్ కలర్. బేసిక్గా నేరేడు అంటే పింక్ కలర్లో ఉండాలి, మనకు మాత్రం వైట్ కలర్ సేమ్ నేరేడు టేస్ట్ కనిపిస్తుంది.
టేస్ట్ నేరేడు.
Thank you sir, thank you so much. So నేరేడులో ఇలాంటి బీఫామ్స్ ఏవైతే బాక్సెస్ పెట్టుకోవడం వల్ల క్రాపింగ్ ఎక్కువ పెరుగుతుంది. అండ్ దాంతో పాటుగా నేరేడులో కూడా ఎన్ని రకాలు ఉన్నాయనేది మనం ఇక్కడ చూసాము. సో చాలా వెరైటీస్ సార్ ఎప్పుడు చూసినా మనకు చాలా వెరైటీస్ చూపిస్తూ ఉంటారు. ఈసారి కూడా క్రాప్ చాలా అద్భుతంగా వచ్చింది. పాలినేషన్ చేయించడం వల్ల ఏదైతే ఈ హనీబీ వల్ల హనీ బీస్ వల్ల కంప్లీట్గా కూడా ఈ యొక్క పాలినేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అండ్ దీనివల్ల చూస్తే అవి కంప్లీట్గా సరౌండింగ్లో దాదాపు ఇక్కడ 1200 పైచిలుకు చెట్లు ఉన్నప్పటికీ 1200 చెట్లు అరౌండ్ 1 కిలోమీటర్ రేడియేషన్ వరకు కూడా వెళ్ళి పాలినేషన్ చేయడం వల్ల పంట దిగుబడి అనేది మరింతగా పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.